భుజము భుజము కలుపుతూ మనము సైకిల్కే ఓటేద్దాము.
జనగణ మంగళదాయకుడా, ధనమపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, భువన వ్యాప్తకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై,
యువకుల ఆశయాల ఆయువుగితడు, మహిళల అభ్యున్నతి సాధకుడితడు. వస్తున్నాడు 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 వస్తున్నాడు.
మన కావలి ప్రజలందరి దీవెనలే పొందినవాడు.
ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం.
కలుపుతూ మనము సైకిల్కే ఓటేద్దాం.
కోసం, మీ దీవెనల కోసం ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. మీ ఊరు వ్యక్తిగా, మీ అందరికీ సహచరుడిగా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. మా ఇద్దరి యొక్క గుర్తు సైకిల్ గుర్తు. ఈ రాష్ట్రంలో అరాచక ప్రభుత్వం పోవాలి, చంద్రబాబుని మనం పట్టాభిషేకం చేయాలి. తద్వారా మన ప్ర- మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆశీస్సులు నాకు అందించమని చెప్పి అడిగే నిమిత్తం మీ అందు మీ ప్రేమాభిమానాలు మీరు పలకరించిన ప- తప్పకుండా ఈ గ్రామం తెలుగుదేశంలో మంచి మెజార్టీని, మంచి జోషిని, నిమిషానికి మంచి అండదండలు లభిస్తాయని, ఈ గ్రామం వేమిగడ్డ పుట్టిన గ్రామం ఆదరిస్తుందని, ఈ గ్రామంలో కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా ఈ గ్రామం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించమని, మీ గ్రామం యొక్క హిస్టరీ, మీ గ్రామ చరిత్రని ఈరోజు ఏడు నియోజకవర్గాలు దాటి, రాష్ట్రం దాటి ఢిల్లీ దాకా తీసుకుపోయే దాంట్లో.